తుంపలు తుంపలు పగిలిందా?
అది మనం దిష్టి తీసామా కొట్టామా అనేది ఉండాలి బాగా.
Ullapantula Ramamurthy world teacher YouTube ప్రేక్షకులకి ధన్యవాదాలు. ఇప్పుడు మనం శివాపురంలో ఉన్నటువంటి
సిద్ధ
సిద్ధ నాగమల్లేశ్వర స్వామి వారి ఆలయంలో ఉన్నాం.
నాగమల్లేశ్వర
చూస్తున్నారు కదా, పరమశివుడు సాక్షాత్ అరుణాచలేశ్వరుడే అనటంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేనే లేదు. అమ్మవారు సాక్షాత్ రాజరాజేశ్వరి అమ్మ స్వరూపమైనటువంటి కామాక్షిదేవి అమ్మవారు. అందరి కోరికలను తీర్చేటువంటిది కామాక్షిదేవి. ఎవరు ఈ కామాక్షిదేవి అనేటువంటి ఇప్పుడు ఆలయం మొత్తాన్ని కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. చూస్తున్నారు కదా, నందీశ్వరుడు వేద పండితుల యొక్క మధ్యలో, వేద మంత్రాల మధ్యలో మహేశ్వరుడికి అభిషేకాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడే యాజ్ఞికులకి అందరికీ కూడా భోజనాలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అసలు ఎవరు ఈ పరమేశ్వరుడు, ఎవరివి కామాక్షి అమ్మవారు అనేటువంటి దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఈ ఆలయ ప్రాంగణంలోనే నవగ్రహాల యొక్క ఆరాధన కూడా జరుగుతూ ఉంది. తర్వాత సువిశాలమైనటువంటి కనీసం 300 ఎకరాల పొలం, ఎప్పుడో పూర్వకాలం ఎప్పుడో రాజులు కట్టించినటువంటి ఆలయం ఈ శివాలయం. ఇక్కడ గుండ్లకమ్మ నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటిది ఆలయం. ఈ ఆలయం గ్రామాలకు దూరంగా, పట్టణాలకు దూరంగా సువిశాలమైనటువంటి వాతావరణంలో వాతావరణ కాలుష్యం కానీ, జల కాలుష్యం కానీ, శబ్ద కాలుష్యం కానీ లేనటువంటి వాతావరణంలో మహారాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇప్పుడు అసలు ఈ పరమేశ్వరుడు ఎవరు, పార్వతీదేవి ఎవరు అనేటువంటి దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. పార్వతీ పరమేశ్వరులకి నిజానికి కుమారుడు ఒక్కడే. పార్వతీదేవికి గణపతిలాగా, పరమేశ్వరుడికి కుమారస్వామిలాగా కనిపిస్తూ ఉంటాడు. ఒకే ఒక్క వ్యక్తి ఇద్దరికీ కూడా అనేక విధాలుగా కనిపిస్తూ ఉంటాడు. ఇప్పుడు చూస్తున్న నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఇవన్నీ కూడా పూర్వకాలంలో ఎప్పుడో రాజులు నిర్మించినటువంటి ఆలయం. ఇదంతా కూడా నిశ్చలంగా నిద్రిస్తున్నటువంటి వ్యక్తి కలగన్నాడు. ఆ కలలో వచ్చినటువంటివి ఈ బ్రహ్మాండ గోళాల యొక్క మహా సృష్టి మొత్తం కూడా ఆ కలలోనే వచ్చింది. పరమేశ్వరుని యొక్క శివ సంకల్పమే ఈ సృష్టి అంతా కూడా. ఈయన మానవ జాతి స్త్రీని వివాహనాడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఈ పరమేశ్వరుడు.
ఎందువల్ల ఆ పరిస్థితి వచ్చింది? అందరూ కూడా శివభక్తులు ఎక్కువ. రాక్షసుల్లో కానీ, దేవతలలో కానీ, మానవులలో కానీ శివభక్తులే ఎక్కువ. కారణం ఏంటి అంటే మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా పూజలు చేయాలని దేనికైనా కానీ ఎంతో కొంత మనం ఖర్చు పెట్టాలి. కానీ పరమశివుడికి అవన్నీ కూడా అవసరం లేదు. హర నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ అని ఆయన నెత్తిని కొంచెం నీళ్లు పోస్తేనే ఆనందించి ఏం కావాలి అనేటటువంటి వాడు ఆయన. ఇంకా నీ కోరికలన్నీ తీర్చేటువంటి వాడు ఒక్క పరమశివుడే. ఆర్తితో పూజించాలి. ఆర్తితో ధ్యానించినట్లయితే నీ కోరికలన్నీ కూడా తీరుస్తాడు అనడంలో సందేహమే లేదు. అయితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అంటాం మనం. కాదు, ఒకే ఒక్క వ్యక్తి పరమశివుడే బ్రహ్మ అవతారాన్ని, విష్ణు అవతారాన్ని కూడా ఎత్తవలసిన పరిస్థితి వచ్చింది. ఆయన మానవ జాతి స్త్రీ అంటే మన జాతి స్త్రీ అయినటువంటి పార్వతిని వివాహం ఆడాల్సి వచ్చింది. పర్వతరాజపుత్రిక పార్వతి, హిమవంతుని యొక్క కూతురు. ఎందువల్ల వివాహం ఆడాల్సి వచ్చింది? ఆయన అసలు వివాహమే లేకుండా ఉండాలి అనుకున్న వ్యక్తి ఎందుకు వివాహం ఆడాల్సి వచ్చింది అనేటువంటి దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. పరమశివుడు యోగ నిద్రలో ఉన్నాడు. ఈ బ్రహ్మాండ గోళాల సృష్టి మొత్తం కూడా ఆయన యొక్క సంకల్పమే, శివ సంకల్పమే. అందుకే వేద పండితులు శివ సంకల్పమస్తు అనేటువంటి విధంగా మంత్రోచ్చారణ చేస్తూ ఉంటారన్నమాట. ఆ పరమేశ్వరుడు మానవ జాతి స్త్రీ అయినటువంటి మన జాతి స్త్రీ పార్వతిని వివాహం ఆడాల్సి వచ్చింది. ఎందువల్ల అనంటే తారకాసురుడు అనేటువంటి రాక్షసుడు వాడికి ఎంతోమందిని హింసిస్తూ ఉన్నాడు. వాడికి ఎన్నో వరాలు ఉన్నాయి. దేవతల వల్ల కానీ, మానవుల వల్ల కానీ, రాక్షసుల వల్ల కానీ, ఎవరి వల్ల కూడా చావు లేకుండా వరాలున్నాయి. ఇంక వాడిని ఎవడు కూడా చంపడానికి లేడు. అటువంటి వాణ్ణి మరి బాధలన్నీ కూడా అందరూ భరాయిస్తూ ఉన్నారు. శ్రీ మహావిష్ణువు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు, జగద్రక్షకుడు అయినటువంటి నీవే స్వామి ఏమైనా చేయమన్నాడు. అప్పుడు ఆయన చెప్పాడు, ఆ తారకాసురుడు అనేటువంటి వాడు చావాలి అంటే మన భాషలో ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అంటాం మనం. ఒక జాతి వాడు ఇంకో జాతి స్త్రీని వివాహం చేసుకోవాలి, అంతే, అంతకంటే మార్గం లేదు. వాళ్ళిద్దరికీ పుట్టినటువంటి వాడికి రెండు లక్షణాలు ఉంటాయి, దేవజాతి లక్షణాలు, మానవ జాతి లక్షణాలు ఉంటాయి. అటువంటి దేవా మానవ జాతులకు జన్మించినటువంటి వాడు మాత్రమే ఆ తారకాసురుణ్ణి సంహరించగలడు అని చెప్పాడు శ్రీ మహావిష్ణువు.
మరి ఎలా అది జరగాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు. ఒక దేవబలి జరగాలి అని చెప్పాడు. చూడండి, దేవబలి, ఒక దేవతని బలి ఇవ్వాలి అని చెప్పాడు అనమాట. దేవబలి అనేటువంటిది జరిగితే కానీ పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహం అనేటువంటిది జరగదు. ఆ దేవబలి అనేటువంటి జరగాలంటే ఏం చెయ్యాలి? మీరందరూ వెళ్ళి మన్మధుణ్ణి ప్రార్థించండి. మన్మధుని యొక్క భార్య రతీదేవి. ఆమె లేని సమయంలో వెళ్ళి అడగండి. మన పనులు పూర్తి చేసుకోవాలి అంటే ఆడవాళ్ళు లేనటువంటి సమయంలో పోయి అడగాలి. కాబట్టి మీరు వెళ్ళి మన్మధుణ్ణి, దయామయుడైనటువంటి మన్మధుణ్ణి ప్రార్థించినట్లయితే ఆయన అంగీకరిస్తాడు. ఆయన దగ్గర పంచబాణాలు, పుష్పబాణాలు, 5 బాణాలు ఉన్నాయి. కాబట్టి పరమేశ్వరుడు యోగ నిద్రలో ఉన్నాడు తపస్సు చేసుకుంటూ. పార్వతి ఆయనకు సేవలు చేస్తూ ఉంది. మీరందరూ కూడా వెళ్ళి పంచబాణాలు, 5 బాణాలు కలిగినటువంటి మన్మధుణ్ణి శరణు వేడినట్లయితే ఆయన ఆ చెట్టు మీద నుండి పరమేశ్వరుడి మీద పంచబాణాలు కూడా వదులుతాడు. ఆ సమయంలో శివుడు యొక్క తృతీయ నేత్రం దెబ్బ తగిలి, అంటే ఆ తృతీయ నేత్రానికి కొంచెం ఒత్తిడి తగిలి ఆ పరమశివుడు తృతీయ నేత్రాన్ని విచ్చుకుంటాడు. ఆ పరమశివుడు యొక్క తృతీయ నేత్ర జ్వాలలో అంతా కూడా భస్మం అయిపోతుంది. అప్పుడు చూస్తాడు పార్వతీదేవిని. ఇంకా ఆ తర్వాత కథ అనేటువంటిది దానంతదే నడుస్తుంది అని చెప్పాడు. ఆయన చెప్పినట్లుగానే, శ్రీ మహావిష్ణువు చెప్పినట్లుగానే మన్మథుణ్ణి వేడుకున్నారు వీళ్ళందరూ కూడా. మన్మథుడు సరేలమ్మని ఒప్పుకున్నాడు. నేను పోయినా పర్వాలే, లోకాలన్నీ బాగుంటే చాలు అనుకున్నాడు ఆ మహానుభావుడు. ఒప్పుకున్నాడు. చివరికి పంచబాణాలు, 5 బాణాలు కూడా ఒక్కసారి వదిలారు. అవి పార్వతీదేవి యొక్క హృదయంలో నుండి శివుడి యొక్క తృతీయ నేత్రానికి తగిలాయి. ఒత్తిడి తగిలింది ఆ తృతీయ నేత్రం, వెంటనే విచ్చుకుంది. అంతే, మొత్తం కూడా భగ్నమైపోయింది, భస్మం. కనుచూపు మేర ఉన్నటువంటి ప్రదేశం మొత్తం కూడా భస్మం అయిపోయింది. అప్పుడు శివుడికి కోపం వచ్చింది. భయంకరమైనటువంటి తాండవం అనేటువంటిది చేశాడు పరమేశ్వరుడు. శివుడికి కోపం అనేటువంటిది రాదు. వచ్చింది అంటే సప్త సముద్రాలు ఉప్పొంగినా కానీ ఆ కోపం అనేటువంటి చల్లారడం అనేటువంటిది చాలా కష్టం. అప్పుడు పరమేశ్వరుడు ఆ సమయంలో చూశాడు మానవ జాతి స్త్రీ అయినటువంటి ఈ పార్వతీమాతని. ఇంకంతే, ఇదంతా కూడా మన్మథుని యొక్క ప్రభావం. ఆ ప్రభావం అనేటువంటిది ఎప్పుడూ కూడా పోనే పోరు. పుష్ప బాణాలు, ఆ కామ బాణాల యొక్క ప్రభావం ఆ పరమశివుణ్ణే చెలింపజేశాయి. ఇంకా మనమెంత అంటాడు కాళిదాస మహాకవి. పరమశివుణ్ణి మన్మథ బాణాలు చెలింపజేసాయి అని అంటాడనమాట.
అప్పుడు పార్వతీదేవిని చూసి ఏ విధంగా అయినా కానీ వివాహం చేసుకోవాలి అని అనుకున్నాడు పరమశివుడు. దేవతలు మహర్షులు అందరూ ప్రార్థించారు. ఆ ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకోమని ప్రార్థించారు. ఆ తర్వాత అందరూ కూడా ఆయన శివ తాండవం చేయటం మొదలుపెట్టాడు. కోపం ఎక్కువైనా కానీ ఆనందం ఎక్కువైనా కానీ శివుడు మహాతాండవం చేస్తూ ఉంటాడనమాట. ఆ తర్వాత సామాన్య రూపానికి వచ్చాడు. చూశాడు పార్వతీదేవిని. ఏ విధంగా అయినా కానీ ఈ అమ్మాయిని వివాహం చేసుకోవాలి అనుకున్నాడు. ఇంకా వెంటనే తపస్సు మొదలుపెట్టాడు మళ్ళీ. కానీ తపస్సు సాగలే. ఈమె కాస్త ఇంటికి వెళ్ళిపోయింది. పరమశివుణ్ణి నిరంతరం ధ్యానిస్తూ ఉండి పార్వతీ అమ్మవారు. ఆయన కూడా తపస్సు సాగట్లే. అవన్నీ కూడా మన్మథ బాణ ప్రభావాలు అవన్నీ కూడా. ఆ సమయంలో ఇంకా శివుడు ఆలోచించాడు, అసలు ఈ అమ్మాయి నాలో ఏమి చూసి ప్రేమిస్తుంది, భర్తగా నన్ను ఏమి కోరి ఈ అమ్మాయి నన్ను ఆరాధిస్తుంది. కాబట్టి ఒక జాతి వాడు ఇంకో జాతి వాళ్ళని చేపట్టాలి అంటే పరీక్షించాలి, అదే పార్వతీ పరీక్ష అని ఆయన ఏం చేశాడంటే మాయావటుహు బ్రహ్మచారి వేషాన్ని ధరించాడు. ఆ మెడలో ఉండేటువంటి పాములు కనిపించకుండా, గంగ కనిపించకుండా రుద్రాక్షమాలలు వేసుకొని సాక్షాత్ బ్రహ్మచారి మాయావటుహు బ్రహ్మచారి వేషాన్ని ధరించాడు. పార్వతీదేవి యొక్క ఆశ్రమానికి వచ్చాడు. వచ్చినటువంటి పార్వతీదేవి ఆ వచ్చినటువంటి ఆ బ్రహ్మచారికి పరిచర్యలు సేవలు చేసింది. పార్వతీ చెలికత్తెలు జయ విజయ వాళ్ళిద్దరూ కూడా ఈ బ్రహ్మచారికి ఫలాలు ఆహారంగా పెట్టారు. వాళ్ళు ఇచ్చినటువంటి ఫలాలు ఆహారంగా తీసుకున్న తర్వాత పార్వతీదేవితోటి అంటున్నాడు అనమాట. కాళిదాస మహాకవి రచించినటువంటి కుమార సంభవంలో ఈ పార్వతీ పరిణయాన్ని గురించి ఉంది. చాలా రమ్యంగా వంచాడు కాళిదాస మహాకవి. అందులో ఆయన ఎలా ఉన్నాడు పరమేశ్వరుడు అంటే, అధాజినాషాఢధర ప్రగల్భవాక్ జ్వలన్నివా బ్రహ్మమయేన తేజస వివేశ కశ్చి జటిలస్తపోవనం ప్రహీరబద్ధ ప్రథమాశ్రమో యథా. సాక్షాత్ మూర్తీభవించినటువంటి బ్రహ్మచర్యాశ్రమమా అన్నటువంటి ఒక పరమశివుడు పార్వతీ ఆశ్రమానికి వచ్చాడు. ఇంకా వచ్చి ఈమెను అడుగుతున్నాడు అనమాట. ఏమని అడుగుతున్నాడంటే, నీవు స్నానం చేయటానికి సరైనటువంటి నీరు లభిస్తూ ఉంది కదా, యజ్ఞాలు యాగాలు హోమాలు చేయటానికి ఈ సమిధలు దర్భలు లభిస్తూ ఉన్నాయి కదా. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఏదైనా సాధించాలంటే మనం ఆరోగ్యంగా ఉండాలన్నా, ఎదుటివాడికి ఏదైనా ఇవ్వాలన్నా కానీ ఆరోగ్యవంతమైనటువంటి శరీరం అనేటువంటిది ఉండాలి. కాబట్టి నీ శరీరాన్ని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ కష్టపడుతున్నావు కదా. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. ఇంకా అడిగాడు, మహర్షిణాం సాప్తపదీన ముచ్యతే. స్త్రీ పురుషుల యొక్క స్నేహాన్ని గురించి మహాకవులు పండితులు ఏం చెప్తున్నారంటే, స్త్రీ పురుషుల యొక్క స్నేహం అనేటువంటిది సప్తపదాలు, 7 పదాల చేత కానీ 7 వాక్యాల నడకల చేత కానీ కుదురుతుంది అని చెప్పారు కదా. కాబట్టి ఇప్పుడు నీతో నేను చాలాసార్లు మాట్లాడా, 7 మాటలు కాదు, 7 పదాలు కాదు, ఎన్నో మాటలు మాట్లాడాం. కాబట్టి నీవు నాకు స్నేహితురాలివి, నేను నీ స్నేహితుణ్ణి. కాబట్టి నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను, ఇష్టమైతేనే చెప్పు, లేకపోతే లేదు అని అన్నాడు. అప్పుడు ఇంకా అది చెప్పాడనమాట. అతిలోక సౌందర్యవతి అయినటువంటి నీవు సౌందర్యం కోసం తపస్సు చేయాల్సినటువంటి.